హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో పాత నాణాలు, నోట్లకు డిమాండ్ బాగా పెరిగింది. ఈ అరుదైన నాణాలు, నోట్లకు మంచి ధర లభిస్తోంది. వాటి ద్వారా మీరు ఒక్క స్ట్రోక్తో లక్షాధికారులు అవ్వచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేద్దాం. అంతకంటే ముందు మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ను ప్రెస్ చేయండి. మీ దగ్గర ఎటువంటి కాయిన్స్, Notes ఉండాలి, వాటి ధర ఎంత అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 1992లో రిలీజ్ అయిన 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ, స్టార్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ వాల్యూ 1 కోటి. 1992లో రిలీజ్ అయిన 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ, డాట్ HSCE mint mark ఉన్న కాయిన్స్ సుమారు వాటి వాల్యూ 1 కోటి. 1993లో రిలీజ్ అయిన 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ, star mint mark, gold colour ఉన్న కాయిన్ వాల్యూ కోటి రూపాయలు. 1994లో రిలీజ్ అయిన 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ, డాట్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ వాల్యూ 75,000. 2002లో రిలీజ్ అయిన 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ, star mint mark, gold colour ఉన్న కాయిన్ వాల్యూ 50,000. 2012లో రిలీజ్ అయిన 10 రూపాయల గోల్డ్ సిల్వర్ కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ వాల్యూ 3 లక్షలు. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా 2012లో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క 5, 10 రూపాయల కాయిన్పై పులి మెడలో గంట, డాట్ మింట్ మార్క్ లేదా డైమండ్ మింట్ మార్క్ ఉన్న రేర్ కాయిన్ ధర 25 లక్షలు. 1945 సంవత్సరంలో పాత రూపాయి కాయిన్, దానిపై 1 రూపీ అని ఉర్దూలో ఉన్న దాని ధర 55,000. 2009లో రిలీజ్ అయిన 5 రూపాయల కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర 75,000. 10 రూపాయల నోటుపై 000088 లాంటి ఫ్యాన్సీ నంబర్స్ ఉన్న నోటు ధర 2 లక్షలు. ఈ గుర్తులున్న కాయిన్స్ కానీ నోట్లు కానీ మీ దగ్గర ఉంటే వాటిని విక్రయించాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజీలో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నంబర్ బయర్కు వస్తుంది. తర్వాత వారి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతారు. ఈ పాత కాయిన్స్, నోట్లకు సంబంధించిన పూర్తి వివరాల కోసం మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో ఓల్డ్ కాయిన్ బయ్యర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. తర్వాత old coin buyer WhatsApp number oldcurrencyvalue.in పై క్లిక్ చేస్తే మీకు కావాల్సిన టోటల్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.